గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, సో మరి ఉద్యోగాలు వస్తాయా లేదా ఈ ఏడు, దీనికి సంబంధించినటువంటి ఒక పూర్తి క్లారిటీగా ఒక వీడియో చేయండి సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతుంది. వాళ్ళ కోసం అనేసి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో బ్రేకింగ్ న్యూస్ చూడవచ్చు ఇక్కడ. ముందుగా ఇప్పట్లో నోటిఫికేషన్లు వాయిదా వేయమని ఇప్పుడు నిరుద్యోగులు ధర్నాలు చేస్తున్నారు అనేసి సీఎం రేవంత్ సార్ చెప్పడం జరుగుతుంది. 16 నెలల్లో 1,50,000 ఉద్యోగాలు ఇచ్చాం, ఇంకా 50,000 ఉద్యోగాలు ఇస్తే 2 లక్షలు అయిపోతాయి. ఇప్పుడు కాంగ్రెస్ హామీ ఏం చెప్పింది సార్ అంటే 2 లక్షల జాబ్ అన్నారు. ఇప్పుడు 16 నెలల్లో 1,50,000 అంటే ఇంకా 50 ఇస్తే అయిపోయినట్టే. మరి అలాంటిది మళ్ళీ నిరుద్యోగులు మోసపోయినటువంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో ఏర్పడింది. కాంగ్రెస్ని అధికారం తీసుకుని వచ్చి మళ్ళీ ఉద్యోగాలు వస్తాయంటే ఇప్పట్లో జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయ్యే పరిస్థితి ఇప్పుడు కూడా కనబడట్లేదు. దాదాపుగా ఎప్పుడో వచ్చినటువంటి కాంగ్రెస్ దాదాపుగా 2 years కూడా అవుతుంది, ఇప్పటికి కూడా ఒక్క ఉద్యోగం కూడా వేయలేదు. డిఎస్సి అండ్ గ్రూప్ 1లో కొన్ని పోస్టులు 60 పోస్టులు తప్ప ఇంకా వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుందా అనేసి దాదాపుగా ఎదురు చూస్తున్నారు. సో వారు ఎదురుచూపులాగే అయిపోయింది. మరి ఎప్పుడు ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన ఉంటుంది అనేది ఇప్పటికి కూడా చాలామంది చూడటం జరుగుతుంది సార్. సో ఇంత ఘనంగా తెలంగాణ విద్యార్థులకు ఎంత స్ట్రెస్లో ఉన్నారంటే ఇప్పుడు ఇంత చదువుకొని మేము జాబ్ కోసం వెయిట్ చేస్తుంటే ఇప్పుడు నోటిఫికేషన్ రావట్లేదు అనేసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు బీఆర్ఎస్ హయాంలో 2022లో అండ్ 2018లో అప్పట్లో 2 నోటిఫికేషన్లు వచ్చినాయండి. 2022లో వచ్చినటువంటి నోటిఫికేషనే ఇప్పుడు 2025 వరకు కంటిన్యూ సాగుతుంది. ఈ 2025 వరకు వచ్చినటువంటి ఇది 2022 నుంచి 2025 వచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ ఇంకా పూర్తి కాలేదండి. మనకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇంకా పూర్తి కాలేదు. అవి హైకోర్టు తీర్పుకు అనుగుణంగా గ్రూప్ 1 కేసు ఉన్నది కాబట్టి ఇన్ కేస్ ఆఫ్ గ్రూప్ 1 కనుక క్లియర్ అయితే మళ్ళీ గ్రూప్ 2, గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలుద్దామని వెయిట్ చేస్తున్నారు. ఈ తరుణంలో మరి విద్యార్థులు మానసిక ధైర్యంగా ఉండాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఖచ్చితంగా ఇవాళ కాకపోయినా రేపైనా నోటిఫికేషన్ వస్తాయి కాబట్టి కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు, మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసేయండి. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ పాతగా పాత నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ ఉన్నది, దాంట్లో కొన్ని అమలు చేశారు కూడా. సో మిగతా ఈ ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆగిపోవడంతో సో విద్యార్థులు అప్పటి నుంచి జాబులు లేకుండా అయిపోయింది. ఇప్పుడు రీసెంట్గా ఎస్సీ వర్గీకరణను ఆమోదించడంతో మళ్ళీ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుందా అనేది ఎదురుచూపుల్లో ఉన్నారు. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీ యొక్క ప్రిపరేషన్ అనేది మళ్ళీ కంటిన్యూలో ఉంచుకోండి. ఎప్పుడైతే మీ ప్రిపరేషన్ కంటిన్యూలో ఉంచుకోకుండా స్టాప్ చేస్తారో అప్పుడే మీరు ఓడిపోయినట్టు. సో మీ యొక్క ప్రిపరేషన్ యథావిధిగా ఉంచుకోండి. జాబ్ క్యాలెండర్ ఇప్పట్లో వస్తుందా అంటే కొంచెం టైం పట్టే అవకాశం కూడా ఉన్నది. ఇన్ కేస్ ఆఫ్ వచ్చిందనుకోండి, జూన్లో వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. జూన్ 2 వరకు వస్తే వస్తుంది, లేకపోతే జూలై ఆర్ ఆగస్టులో నుంచి వచ్చే అవకాశం కనబడుతుంది. ఈ 2-3 months వరకు మీరు వేచి చూడాల్సిన పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో ఏర్పడేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది కాబట్టి వేచి చూడండి. సో ఇదండి ఈరోజు వచ్చినటువంటి అప్డేటు. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one.